Q9 NEWSకు స్వాగతం. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో వినాయక్ నగర్ నందుగల బసవ గార్డెన్లో తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా జర్నలిస్టుల సంఘం అధ్యక్షులు ఎడ్ల సంజీవ్ ఆధ్వర్యంలో మీడియా సన్నాహక సదస్సు నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్ర మీడియా అకాడమీ చైర్మన్గా శ్రీ కె శ్రీనివాసరెడ్డి జాతీయ అధ్యక్షులు ఆధ్వర్యంలో ప్రజాస్వామ్య మీడియా సదస్సు ఏర్పాటు చేసి సెమినార్ నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర మీడియా అధ్యక్షులు శ్రీ కె శ్రీనివాసరెడ్డి, తెలంగాణ ప్రజాకవి రచయిత శ్రీ నందిని సిద్ధారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజాస్వామ్యం మీడియా అనే సదస్సు సెమినార్ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఈ సెమినార్కు నిజామాబాద్ జిల్లా మీడియా జర్నలిస్టులే కాకుండా కామారెడ్డి, మెదక్, ఇతర జిల్లాల నుండి మీడియా ప్రతినిధులు, జర్నలిస్టులు, కవులు, రచయితలు, రిపోర్టర్లు అధిక సంఖ్యలో పాల్గొని ఈ సదస్సును విజయవంతం చేశారు.
మెదక్ జిల్లాకు నిజామాబాద్ జిల్లాకు ఒక ఇరుగు పొరుగు సంబంధం, రక్త సంబంధం ఉన్నది కనుక తెలంగాణ అనగానే నాకు మొట్టమొదట గుర్తొచ్చేటటువంటి జిల్లా నిజామాబాద్ జిల్లా. ఎందుకు నిజామాబాద్ జిల్లా గుర్తొస్తుంది అంటే తెలంగాణ చరిత్ర ఎక్కడి నుంచి మొదలవుతుంది అని అంటే తప్పకుండా నిజామాబాద్ జిల్లా ఇందూరుతో మొదలవుతుంది. అది బోధనతో మొదలై అది క్రమక్రమంగా వచ్చి ఇట్లా వ్యాప్తి చెంది మహబూబ్ నగర్ జిల్లా పాలమూరు దాకా విస్తరించేటటువంటి ఒక చరిత్ర తెలంగాణ చరిత్ర. కాబట్టి తలెత్తుకునేటటువంటి తెలంగాణ చరిత్ర, ఆ తెలంగాణలో నిజామాబాద్ జిల్లాకు ఉండేటటువంటి ప్రాధాన్యం. ఇవాళ ఒక సంతోషం ఏంటిది అని అంటే నిజామాబాద్ జిల్లాలో ఉండేటటువంటి జర్నలిస్టు మిత్రులు మొదటిసారిగా, అంటే ఈ సంవత్సరం మొదటిసారిగా సదస్సును నిర్వహించుకోవడం, సభలు నిర్వహించుకోవడం చాలా చోట్ల చేస్తాం, కానీ సదస్సులు నిర్వహించుకోవడం అనేటువంటిది నాకెంతో ఆనందాన్ని ఇచ్చేటటువంటి విషయం. నిజామాబాద్ జిల్లా జర్నలిస్టులకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇవాళ ఆలోచన అవసరం, ఇవాళ మన చర్చ అవసరం. ఒకప్పటి జర్నలిస్ట్ సంఘానికి ఇవాళ ఉన్న జర్నలిస్ట్ సంఘానికి మీరే ఒకసారి తేడా చూసుకొని చూస్తే 10 ఏళ్లలో ఎంత మారిపోయింది అని అంటే చాలా గణనీయమైనటువంటి మార్పు ఉంటుంది. ఇంతకుముందే గోవర్ధన్ అన్న అన్నారు, 10 ఏళ్ల కింద లేదా 30 ఏళ్ల కింద జర్నలిస్ట్ సంఘం అని అంటే పెద్ద
సుదర్శన్ రెడ్డి గారిని మంత్రిగా చూశాను, ఇప్పుడు ఎమ్మెల్యేగా చూస్తున్నాను. అలాగే బాజిరెడ్డి గోవర్ధన్ గారు చిరకాల మిత్రులు, శాసనసభ్యులుగా రాజకీయ పార్టీల నుంచి పోటీ చేశారు, ఇండివిజువల్గా ఇండిపెండెంట్గా కూడా గెలిచారు.
ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసిన మిత్రులు, అలాగే కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులు సూర్యనారాయణ గారు, ఉర్దూ అకాడమీ అధ్యక్షులు తహర్ బిన్ అందర్ గారు కల్పించింది కాదు. వార్తకి మనం పత్రికా స్వాతంత్ర్యం అంటున్నాం, ప్రజాస్వామ్యం, మీడియా. మీడియా అంటే పత్రికా స్వాతంత్ర్యం అని. పత్రికలు, మీడియా ప్రజలకు ప్రభుత్వ కర్తవ్యం మనం తీసుకున్నాం, ఎవరు ఇవ్వలే మన మీద. మేము అనుసంధానంగా ఉంటాం, ప్రజల ప్రయోజనాలను కాపాడుతాం, పబ్లిక్ గుడ్ అంటాం దాన్ని. అందుకని మన రాజ్యాంగాన్ని రూపొందించినటువంటి రాజ్యాంగ పరిషత్తు, బిఆర్ అంబేద్కర్ నాయకత్వాన ఏర్పడ్డటువంటి రాజ్యాంగ పరిషత్తులో చాలా తీవ్రమైన చర్చ జరిగింది. ఇవాళ రాజ్యాంగంలో 3 అంగాలు
తప్పనిసరిగా మనం అందరం బాగుపడతాం, వ్యవస్థ బాగుపడుతుంది. అదేవిధంగా హాస్పిటల్స్, ఇప్పటి వరకు నేను నిన్న నుంచి డిస్కషన్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ నిమ్స్లో పేషెంట్ చాలా ఎక్కువైతా ఉన్నారు. నేనున్నప్పుడు, హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు మీ అందరూ.
ఉన్న సందర్భంలో వారితో ఎప్పుడు కలుస్తుంటున్నాను. చాలా మంచి సలహాలు, వారి యొక్క అనుభవాల్ని చెప్తా ఉంటే నేను ముగ్ధునైన. నేను అప్పటి నుంచి ఇప్పటిదాకా కలుస్తూనే ఉంటా, అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాం మేము. వారి సలహా కోరుతూ ఉంటాను నేను. వారు ఈరోజు ముఖ్య అతిథిగా రావడం.
నిజాం నిరంకుశ పాలన ఎదిరించి తన ప్రాణాలను కూడా లెక్క చేయకుని షోయబుల్లా ఖాన్ రెండు చేతులు నరికి ప్రాణం పోయినా కానీ నిజాలను బయటపెట్టడానికి వెనుకడుగేయని షోయబుల్లా ఖాన్ వారసులు మీరందరని నేను సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అభివృద్ధిలో నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అవినీతిని కూడా అనేక సార్లు అవినీతిని బయటపెట్టిన సాక్షి పేపర్కు కూడా నేను ఈ సభాముఖంగా.
ఏ రూపంలోనైనా సరే మనకు సమాచారం అందితే ఖచ్చితంగా మనం యూనియన్ సభ్యులుగా బాధ్యతగా వహిస్తూ హాజరు కావాల్సిన అవసరం ఉంది. దీన్ని మనం గుర్తించాల్సిన అవసరం ప్రత్యేకంగా.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.